ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దైవ సేవకులు బ్రదర్ భక్త సింగ్ గారి పరిచర్యలో నుండి Daiva marmamulu November రెండు. తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మను పంపుచున్నాను. యోహాను సువార్త ఇరవయో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. క్రీస్తు లేని లోకము ఉప్పు లేని ఆహారం వంటిదే. అనుదినము నీకు సమృద్ధిగా ఆహారము వడ్డింపబడెను. ఏ పూటకు ఆ పూటే రకరకముల పదార్థములుండెను. అయితే దినము తరువాత దినము, ఉదయము, మధ్యాహ్నము, రాత్రి ఉప్పులేని పదార్థములే. ఇట్టి ఆహారము రెండు దినములు తినినంతలోనే నీకు ప్రాణము విసికిపోవును. ఉప్పులేని భోజనము ఒక భోజనమేనా అని అందువు. లోకమందు క్రీస్తు లేని బ్రతుకు ఒక బ్రతుకేనా? యేసు ప్రభువు తన బహిరంగ పరిచర్య ప్రారంభించక మునుపు యొర్దాను నదిలో బాప్తిస్మం పొంది అరణ్యమునందు శోధించబడెను. అటు వెనక ఆయన సూటిగా గలీలయకు వెళ్ళెను. నా వెంబడి రండి, నేను మిమ్మను మనుష్యులను పట్టు జాలరులనుగా చేతును అని కొందరిని పిలిచెను. వారు వెంటనే ఆయనను వెంబడించిరి. మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిది నుండి ఇరవై రెండు వరకు. ప్రభువు ఒక పెద్ద సమూహమును వెంటబెట్టుకుని తన పరిచర్య ప్రారంభించలేదు. అరణ్యములో నలభై దినములు శోధించబడిన పిమ్మట గలీలయకు వెళ్ళెను. వంద మైళ్లకు పైగానే ఈ ప్రయాణము చేసెను. ఎందులకు? ఎందుకనగా తన శిష్యులనుగా ఏర్పరచుకొనవలెనని తలంచిన కొందరు పురుషులు కపెర్నహూమునందుండిరి. గలిలయ సముద్ర తీరమున ప్రసిద్ధికెక్కిన గ్రామం ఇది. సీమోను, ఆంద్రేయ, యాకోబు, యోహాను ఇక్కడ నివసించుచుండిరి. ఏ నలుగురు ఐదుగురు పురుషుల కొరకు ఇంత దూరము ప్రయాణము చేసి రావలెనా? అవును, ఈ కొద్ది మందిని సర్వలోకమునకు ఉప్పుగా చేయవలెనని ప్రభువు వచ్చెను. ఈ కొద్దిమంది శిష్యులను ఏర్పరచుకొనిన పిమ్మట ప్రభువు ఆ ప్రాంతములోని సమాజ మందిరములకు వెళ్ళుచు బోధించుచూ నుండెను. అప్పుడు సమూహములు ఆయన వెంబడి వచ్చుచుండిరి. రమ్మని వారిని ఆయన ఎన్నడూ పిలవలేదు, వారే వచ్చిరి. ఆయనలో ప్రత్యక్షమగుచుండిన శక్తి, అధికారము వారు చూచుట చేత ఆయన చుట్టూ మోగిపోవుచుండిరి. స్వస్థత కొరకును, దయ్యముల నుండి విడుదల కొరకును బీదవారు, భాగ్యవంతులు, అన్ని స్థితిగతులలోని వారు వచ్చుచుండిరి. గలీలయ, దెకపొలి, యెరూషలేము, యూదయ, ఇంకను యొర్దాను అవతల నుండి వచ్చుచుండిరి. ప్రభు మిమ్మను, మీ కుటుంబమును, మీ సంఘమును దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.